హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం చాలా పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున తెలియక కొన్ని తప్పులు చేస్తే మీ జీవితం అంతా దరిద్రంలోనే ఉంటుందని వేద పండితులు చెప్తున్నారు. అలాగే ఈ పౌర్ణమి రోజున కొన్ని పనులు వల్ల శివకేశవుల ఆశీర్వాదం, అఖండ రాజయోగం కలుగుతుందట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు ఎట్లాంటి పనులు చేస్తే అదృష్టం పడుతుంది, అలాగే ఎట్లాంటి పనులు చేస్తే దురదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకుండా వేకువజామున నిద్ర లేవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు చల్లి చల్లనీటితో స్నానం చేయాలి. ఈ రోజున తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఈ రోజును వెలిగించే దీపాల వల్ల మీకు మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు మట్టి ప్రమిదలు దీపాలు ఈ రోజున శివాలయానికి వెళ్ళి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి అంటేనే చంద్రుడికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నాడు రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల నుండి పది గంటల సమయంలో చంద్రుడు చూస్తూ మీ సం మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. తులసి కోటకు పూజ చేసి ధూప దీప నైవేద్యాలు హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున తులసి కోటను పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే పేదరికం తొలగిపోతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. అలాగే లలిత సముద్రం జపిస్తే మీ ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఇష్టమైన వాటితో రాళ్ల ఉప్పును ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో పావురంలో రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు గుమ్మం ముందు ఈ ఉప్పు మూటను కడితే మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఐశ్వర్యంతో జీవిస్తారు. పాలతో చేసిన స్వీట్లను ఈ ఈ రోజున అస్సలు తినవద్దు. ఇది డబ్బు కష్టాలు కలగజేస్తుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున ఇంటికి పసుపు మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు మీ పిల్లలకి నల్లదారం కట్టండి. పౌర్ణమి రోజున నల్లదారం కడితే ఎటువంటి నరదృష్టి తలగకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ శివాలయంలో సాయంత్రం సమయంలో గజస్తంభం ఏర్పాటు చేస్తారు. ఈ రోజున గజస్తంభం తోరణానికి ఎట్లాంటిగా మంచి జరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉసిరి, వెల్లుల్లి వంటివి ఆహార పదార్థాలు తినవద్దు. ఇంట్లో కందిపప్పు వండకూడదు. పచ్చిమిరపకాయలు, నూనె వేయకూడదు. ఈ వస్తువులను కొంటే మాత్రం అష్టకష్టాలు పడతారు, అప్పుల పాలవుతారు. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. మీ జీవితంలో బాగా డబ్బు సంపాదించుకోవాలి అనుకునేవారు ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసే నీటిలో శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే ధనలాభం. శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే ఓం శ్లీం క్లీం క్లీం స్వాతియ మంత్రాన్ని అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే ధనలాభం ప్రాప్తిస్తుంది. ఏడు జన్మల వరకు డబ్బు కొరత అనేదే ఉండదు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రోజున రాత్రి సమయంలో శివుడిని పూజించడం వల్ల పరమశివుడు ఎంతో సంతోషించి, అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ నెలలోపే తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో వెన్నెల కనిపించకూడదు. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో అభిషేకం చేసిన సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు వెండి కుంకుమ దీపం వెలిగించి, వెండి లేనివారు మట్టి ప్రమిదలో దీపారాధన చేయాలి. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టుకోండి. ఈ రోజున సాయంత్రం ఎలా చేసినా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఖర్చులు తగ్గి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులు కూడబెడతారు. అలాగే ఈ పౌర్ణమి నాడు దక్షిణ దిశలో మాత్రమే చీపురును పెట్టుకోవాలి. చీపురు దక్షిణ దిశలో పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంట్లోకి డబ్బును తీసుకువస్తుంది. ఈ రోజు సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం అంతా అది లక్ష్మీదేవి అనుగ్రహం గురి అవుతుంది. ఈ రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి ముగ్గులు వేసి ఈ సంపూర్ణ రోజు ఈ రూపాయి బిళ్ళను పసుపు కుంకుమ రాసి నాణాన్ని ఈ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు భార్యాభర్తలు కలవకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా చెట్లు ఆకులు తుంచకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, షేవింగ్ వంటివి పనులు చేయవద్దు. పౌర్ణమి నాడు ఈ తప్పులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా పరిగణింపబడుతుంది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు పఠించేస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున చేసే దానాల వల్ల సర్వలోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు పేదలకు ఆహారం చేస్తే శుభ ఫలితాలను పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా, ఈ నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.